ఆల్రెడీ సబ్మిట్ చేసిన రికార్డ్స్ లో
రెండు లాయర్ ఖర్చు పెట్టి మరి మీ వాళ్ళు ఖర్చు పెట్టారు. ఎన్నికల నిబంధనలు మీరు
ఎన్నికల నివారణ వేరు, ఎన్నికల నిర్వహణ వేరు, ఎన్నికల ఖర్చులు వేరు. అది గ్రాడ్యుయేట్ సత్యం, బీసీపీ తెలుసు, ఈ దేశంలో అందరికీ తెలుసు.
తొక్కేసి ఆమె పైకి వస్తుంది అనేసి
రాజకీయ నాదే పక్కన ఉంటుంది, కావాలి కూడా ఊరుకునేది, ఎక్కడ కూడా మీరు కట్టడం కూడా నిర్వహించకూడదు. నాకు రాజకీయ అభిప్రాయం లేదు. జగన్ నా దేవుడు, నా సర్వస్వం నాకు ఇచ్చిన ఎమ్మెల్సీ తప్ప ఈ ఎమ్మెల్సీ నా అపోజిషన్ నాకు పేరు పడుతుంది, దాన్ని ప్రశ్నించడానికి పనికొస్తుంది. ఇప్పుడు హౌస్ లో ప్రశ్నిస్తాను, ప్రశ్నించినట్టు కాదు కూడా వాళ్ళు వేస్తారు, మరి జైల్లో పెడతారు, ఏ రోజు మూడు గంటలు చెప్పేస్తారు. ఎమ్మెల్సీ బండి ఏం చేస్తారో నాకు తెలుసు. ఐదు సంవత్సరాలు అవన్నీ భరించడానికి మనలో గుండె ఉండాలి. మీరు మాట్లాడాలి, మీరు అంటే మాట్లాడి మనిషి మాట్లాడాలంటే వాడికి ధైర్యం ఉండాలి. ఒక కార్యకర్తను ఏం రావాలంటే ధైర్యం ఉండాలి. నేను దువ్వాడ శ్రీని మనిషిని చెప్పుకోవాలంటే ధైర్యం ఉండాలి. అలాంటిది బ్లాక్మెయిల్ చేయడానికి ఏముండదు.
శ్రీనివాస్ గారు, మీది మాధురి గారిది ఎలాంటి రిలేషన్ మీరు చెప్తున్నారు. అయినా సరే ఆ రిలేషన్ పెట్టుకుని అయినా టెక్కల్లో కానీ ముఖ్యంగా ఇంట్లో కానీ ఉండడానికి వీలు లేదు, కావాలంటే పలాస వెళ్ళమని అంటున్నారు మీ భార్య. ఏమంటారు అసలు? ఏం సమాధానం?
ఈ దేశంలో, ఈ సంసార భారతదేశంలో, ఈ డెమోక్రటిక్ స్టేట్ లో నువ్వు ఇక్కడ ఉండి నువ్వు ఇక్కడ ఉండకూడదు అనే అధికారం ఏ మానవుడికి లేదు. Right to stay anywhere in any place. లేదు.
ఇది చట్ట ప్రకారం ఆమెకి వివాహం చేసుకున్నాడు. విడాకులు లేకుండా ఇంకో మనిషితో ఉంటానని చెప్పడం కూడా చట్టం.
సార్ ఇప్పుడు
మాధురి భర్త నుంచి మీకు ఏమైనా ఫోన్ కాల్ చేసి మా భార్యాభర్తల మధ్యలో మీరు మేము విడిపోవడానికి కారణం అవుతున్నారని మీరు ఆయన ఏమైనా అడిగారా?
నాకు తప్పు తప్పు ఆయన ఎప్పుడు ఆయన ఎప్పుడు నాతో మాట్లాడలేదు. ఒక స్నేహితుడు చూసి తను ఎప్పుడు మాట్లాడతాను. ఆ విషయంలో గొడవ
గొడవ పడుతుందంటే వాళ్ళు గొడవ పడుతున్నారు.
అవన్నీ ఒక ఆడపిల్లలు ఇన్ని అభియోగాలు వస్తే ఆ భర్త ఊరుకుంటారా, గమనంలో ఊరుకుంటారా, అత్తగారు ఊరుకుంటారా? అంటే సమస్య. ఆ టైంలో వదిలేసుకుని చనిపోవాలనుకునే ఆడపిల్లకి నేను అండగా ఉంటాను, మాట ఇచ్చాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
అంటే ఆల్రెడీ మిమ్మల్ని కాల్ చేశారని కొన్ని స్క్రీన్ షాట్ చూపించారు.
మీడియా
కొన్ని స్క్రీన్ షాట్లు మీ మొబైల్లో ఆ అమ్మాయి తీసినట్టు, లేకపోతే ఆ భార్య తీసినట్టు, అది స్క్రీన్ షాట్.
చూస్తున్నాను కదా, క్యాంపుకి వెళ్తున్నాను నేను, ఎందుకంటే వెళ్తుంటా కదా, ఇది అబద్ధం కాదు, నిజం.
మా నాన్నగారితో మాకు ఎలాంటి విభేదాలు లేవు, ఈ ఆస్తి కూడా మాకు వద్దు కానీ నాన్నగారు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాం, లోపలికి ఎంటర్ చేయమండి.
లేచి డోర్లు ఎరగొట్టారు కాబట్టి, ముందు కారు పట్టుకొని గుణపాలతో వచ్చారు కాబట్టి మా
ఇల్లు కూడా వాళ్ళదే అంటున్నారు.
ఎలా అవుతుంది? Duvvada Srinivas లాడ్జితో ఎలా అవుతుంది?
ఏం చేసినా మన పాప
అంటే అర్థమైతే చెప్పాను, కూతురు ఎలా ఉంటారో చెప్పాను, మళ్ళీ చెప్పాను, ఒకసారి చెప్తాను.
సార్, అధికార పార్టీ అందులందుకో మీ భార్య ఏదో చేస్తుంది అంటారు, ఆరోపణలైనా నిరూపించగలరా?
ఎస్, నేను ఒక గౌరవ సభ్యుడు, కౌన్సిల్లో మెంబర్. నా చైర్మన్ మోషన్ గారి గారు కంప్లైంట్, స్పీకర్ గారు కంప్లైంట్, అలాగే గవర్నర్ గారు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు ఇంచుమించు పన్నెండు పదమూడు గంటలు అవుతుంది. ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు సీఎం ఫోన్ వస్తుంది? అది అక్కడే ఉండదు, ఎందుకు ఫోన్ వచ్చింది? దమ్ము ఉంటే ఈవిడ బలం ఏంటి? ycp కదా, జగన్ పార్టీ కదా.
చూసాను.
నాకు చేసే లోపల, ఆయన చేసే లోపల, కానీ నాకు లోపల వేయడానికి సిద్ధంగా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు ఎందుకు వస్తున్నారు ఈ కాంపౌండ్ ఆ చుట్టుపక్కల రాత్రి పగలు ఏ టైంలో చూసినా పనిచేస్తుంటే కేరళ మొత్తం రికార్డ్. ఎంతమంది ఏం చేసింది నా గుమ్మ దగ్గర నాకు తెలిసి tdp గారు ఇప్పుడు రారా, నాతో మాట్లాడడం కూడా లేదు అంటారు. ఇప్పుడు ఆయన ఎందుకు వస్తున్నారు అంటే మీరు మద్దతు సపోర్ట్ ఇవన్నీ ఎవిడెన్సెస్ కావాలా? ఆమెకి ఎలా సపోర్ట్ వస్తుంది? ycp ప్రభుత్వం ycp కి పార్టీకి చెందిన వాళ్ళు అయితే పోలీసులు ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ప్రభుత్వం నుంచి ఎలా మద్దతు వస్తుంది? ఎవిడెన్స్ కాదే. ఇంకా చూస్తారు మీరు, అచ్చెన్నాయుడు సపోర్ట్ ఇంకా చూస్తారు. నేను ఇప్పుడు ఏంటంటే నేను చెప్తున్నాను, ఏదైనా జరిగితే నువ్వే కారణం అవుతుంది.
శ్రీనివాస్, మీ పెద్ద పాప హైందవి పొలిటికల్ ఎంట్రీ కోసం ఇదంతా జరుగుతున్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
పొలిటికల్ ఎంట్రీ తర్వాత మంచిదే జరిగితే ఈ తండ్రి సపోర్ట్ అడిగారు కదా, ఇచ్చి నేను చెప్పాను కదా, నేను నేను ఎవరికైనా లేదు నాకు వద్దు బాబు పేరు బాబు పేరు ప్రకటించుండేవాడిని.
మీరు కూడా అడిగారంట కదా అప్పుడు మీ పాప పెద్ద పాప
రోజు టికెట్ నా గుర్తుకొని ప్రకటించుకునేది ఎవరైతే నాకే ఉంది, నా కూతురు అయితే నాకే ఉంది, భార్య
మహిళా సాధికారత కోసం నేనే జగనన్న అడిగాను మా భార్యకి
ఆమె తప్పు బయట చెప్తున్నాను.
నాకు చీటింగ్ చేసి
అంటే చీటింగ్ అంటే రాజకీయాల్లో ఏదైనా చేయొచ్చు. రాజకీయాల్లో ఆ పరిస్థితి సమయం కోసం అశ్వత్థామ అత కుంజరహ నరవ కుంజరహ అన్నాడు వరదరాజు. అంటే ఏనుగు చచ్చిపోతే మనిషి అశ్వత్థామ చనిపోయాడని దేవుడు బాణం విడిచిపెట్టాడని అన్నాడు. రాజకీయాల్లో చేయొచ్చు. ఆ సందర్భానికి రామారావు అబద్ధం ఆడవలసి వచ్చింది. ఆ సందర్భానికి నాలాంటి సామాన్యుడు కూడా రాజకీయం రాజకీయం
అయినా
రాజకీయం అంటే అబద్ధం.
అబద్ధం కాదు, రాజకీయం అంటే దానికి అబద్ధం నిజాయితీ నిజాయితీ అంటే మనం రాజకీయ దృష్టిలో ఉండదు. రాజకీయ దృష్టిలో నిజాయితీ బలం చూపించండి.
సార్, మీరు ఒక రాజకీయ నేతగా ఎన్నో వివాదాలు పరిష్కరించారు. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, మీ కుమార్తెలు ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్ ఏం చెప్తారు? ఏం
ఇంకేం పరిష్కారం లేదు. ఆల్రెడీ నిర్ణయానికి వచ్చారు, డివర్స్.
సార్, ఒకవేళ ఆమె కూడా డివోర్స్ ఇస్తే మీ ఇద్దరు వివాహం చేసుకునే అవకాశం ఉందా?
ఇది చెప్పండి, కాలం లేదు.
సార్, అడల్టరీ అని మీరు అంటున్నారు, మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు, రాత్రి పగలు కూడా ఫోన్ల పేరిట ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
తప్పించాలండి, తప్పించాలండి.
ఎంత చేసినా ఏ ఏ భార్య సహిస్తుంది సార్? రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారు, హుబ్లీకి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హుబ్లీ అవుతుంది కదా.
సార్ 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 నేనే భూప్రపంచంలో తప్పు చేశాను, ఏ మానవుడు తప్పు చేయలేదు కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరు భార్యలు కాపాడుకుని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకోవాలి కాబట్టి ఆ కుటుంబాల మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్. మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థలో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలవదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు లేవు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసింటే నాలుగు గోళ్ళ వరకు మాట్లాడాను, నేను గోల మారను. అలాంటి వ్యసనం నాకు లేదు. మత్తు కావాలో ఎందుకంటే మందు తాగను, నాకు ఏ వ్యసనం లేదు. నన్ను సంరక్షించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని?
ఒక్క మాట
అది ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాలు కూడా జీవితం నాకు మామూలుగా ఉంటుందా? ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఇక్కడికి వచ్చాను, ఎన్నో ఎదుర్కొంటూ వచ్చాను. ఏమేదో ఏమేదో టెన్త్ అయిపోయారు, ట్రాప్ అయిపోయారు అని నేను చెప్పిందంటే మనస్సాక్షి అంటే
పవన్ కళ్యాణ్ ఇలాంటి విమర్శలు చేసే కుమార్తె
ఏం చేస్తాను సార్? చూశాను, మీడియాలో చూశాను, అలాగే మీడియాలో చూశాను. నివారణ అలా అన్నాడు, నేను నివారణ వచ్చింది అంటే నా జీవితంలో ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేసింది రెండో వివాహం, రెండో వివాహం కరెక్ట్, నేను చేసినటువంటి కరెక్ట్ అన్నారు. మా పరిస్థితులు నాకు అలా దాపురించి ఆయన పరిస్థితులు వచ్చాయో మనకి అంటే రామారావు గారి జీవితంలో వివాహం ఇచ్చారు. ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు, నాకే పరిస్థితులు వచ్చాయో మీరు చెప్పారు. అందుకే నేను వివాహం చేసుకోవాలి.